కరలగ్నమృగ కరీంద్రభంగో ఘనశార్దూలవికండనో సజంతుః గిరిశో విశదాకృతిశ్చ చేతః కుహరే పంచముఖోస్తి మే కుతోభిః.
ఇందులో శ్లేషాలంకారాన్ని వాడారు శంకర భగవత్పాదులు. ఇప్పుడు ఈ విధంగా నా మనస్సుని పాలించు అని పదే పదే ఈ భక్తుడు కోరుతుంటే ఆ దేవదేవుడు, ఆ మహాదేవుడు మనసులో కొలువై ఉన్నాడు. ఎప్పుడైతే మనసులో కొలువై ఉన్నాడో ఈ సాధకుడికి భద్రత, ధైర్యము చేకూరాయి. ఎటువంటి భీతి లేదు. అది ఆ పరిస్థితిని భగవత్పాదులు వర్ణిస్తున్నారు. ఈ వర్ణనలో ఈ వర్ణనలో శ్లేషాలంకారాన్ని వాడారు. శ్లేష అంటే రెండు అర్థాలు వస్తూ ఉంటాయి. ఆ రెండు అర్థాలు ఏమిటంటే, ఒక అడవిలో మనం ఉన్నట్టయితే ఆ అడవిలో మనకి మనని రక్షిస్తూ మన పక్కన ఒక సింహం ఉందనుకోండి. సింహం మనని భక్షించడానికి రాలేదు, మనని రక్షించడానికి వచ్చింది. అలాగే మన పక్కనే ఒక సింహం ఉండి మనం రక్షిస్తున్నట్టయితే ఎంత ధైర్యం వస్తుందో, ఆ మాదిరిగా భగవంతుడు మన మనసులో కొలువై ఉంటే అటువంటి ధైర్యము, అటువంటి భద్రత మనకి ఉంటుంది, ఏమాత్రం భీతి ఉండదు అని చెప్పడం ఈ శ్లోకం యొక్క అర్థం. ఇందులో ఎలాగా ఈ రెండు అర్థాలు వస్తున్నాయి. ఒక అర్థం సింహం పరంగా ఉంటుంది, ఒక అర్థం శివుడి పరంగా ఉంటుంది. చూద్దాం. కరలగ్న మృగ. కరలగ్న మృగ అంటే చేతిలో మృగాన్ని ధరించి ఉన్నవాడు, చేతిలో మృగాన్ని అంటే లేడిని ధరించినవాడు. ఆ భగవంతుడి చేతిలో, ఆ శివుడి చేతిలో ఒక జింక ఉంటుంది. ఈ జింక చంచలత్వానికి సూచన. మనస్సు చంచలంగా ఉంటుంది కాబట్టి మనస్సుని అదుపులో పెట్టగలిగిన వాడు అని సూచిస్తూ ఆ జింకని పట్టుకున్నట్టుగా ఉంటుంది. అంటే మన మనస్సుని కంట్రోల్ చేసుకోవాలంటే ఆ భగవంతుడి యొక్క కృప కావాలి మనకి. ఆ విధంగా ఆ చేతిలో జింకని ధరించినవాడు.
ఇంకా సింహం వైపు చూసినట్టయితే సింహం మృగాన్ని వేటాడి, అంటే జింకని వేటాడి తన పంజా కింద అణిచి ఉంచుతుంది. కాబట్టి ఆ సింహం కూడా కరలగ్న మృగ అంటే చేతి కింద ఆ జింకని ఉంచుకుంది. శివుడు ఆ చేతిలో జింకని ధరించాడు, మృగధరహ. ఇంకా రెండోది కరీంద్ర భంగ అంటే ఏనుగుని చంపినవాడు. గజముఖాసురుడు అనేటటువంటి ఒక రాక్షసుని చంపాడు. గజముఖాసురుడు అనేటటువంటి ఒక రాక్షసుడిని చంపాడు కాబట్టి ఈయన కరీంద్ర భంగ అయ్యాడు. అలాగే సింహం కూడా ఆ ఏనుగుని వేటాడి ఆ ఏనుగు కుంభస్థలాన్ని కొట్టి చంపేస్తుంది. ఆ సింహము కరీంద్ర భంగ, శివుడు కూడా కరీంద్ర భంగ. ఆ గజాసురుణ్ణి చంపి ఆ గజ చర్మాన్ని ఆయన వస్త్రంగా ధరించాడు. ఆ తర్వాత ఘన శార్దూల విఖండన అంటే పులిని హతమార్చినవాడు. వ్యాఘ్రాసురుడు అనేటటువంటి ఒక రాక్షసుణ్ణి మర్దించాడు. అందుకని ఈయన ఆ శార్దూలం అనేటటువంటి ఆ పులి చర్మాన్ని అంగవస్త్రంగా ధరిస్తాడు. ఆ పై వస్త్రం వచ్చి పులి చర్మం, కింద వస్త్రం వచ్చి ఏనుగు చర్మం. ఈ విధంగా శివుడి యొక్క వర్ణన. ఇంకా ఈ పులిని వేటాడి పులిని చంపుతుంది సింహం కాబట్టి సింహం కూడా ఘన శార్దూల వికండన. అస్తజంతు అస్తాజంతవహ అంటే జంతు సంహారం చేస్తుంది సింహం. అలాగే ప్రళయకాలంలో సర్వ ప్రాణిని అవ్యక్తంగా చేస్తాడు ఆ ఈశ్వరుడు. ఆ విధంగా ఆయన అస్తజంతు అంటే ఈ జంతు సంహారం చేసేవాడు ప్రళయకాలంలో. సింహం జంతు సంహారం చేస్తుంది. ఈ విధంగా ఇద్దరికీ పోలిక చెప్పబడింది. గిరిశః, గిరిశః అంటే పర్వత ప్రాంతాలందు చరించేవాడు శివుడు, అంటే ఆ హిమాలయంలో ఉండేవాడు. ఇంకా ఈ సింహం సింహం కూడా పర్వత ప్రాంతాల్లో ఉంటుంది కాబట్టి ఇది కూడా గిరిశః. విశదాకృతి, విశదాకృతి అంటే మంచి శరీర ఛాయ కలవాడు. ఆ సింహం కూడా ఆ గోల్డెన్ ఎల్లో కలర్లో చాలా మెరిసిపోతూ ఉంటుంది కాబట్టి మంచి శరీర ఛాయ కలిగింది సింహం కూడా, విశదాకృతి అది కూడా.
శివుడు విశదాకృతి, తర్వాత సింహం కూడా విశదాకృతి. చేతః కుహరే అంటే మనస్సు అనే గుహలో నివసించేవాడు. సింహం సింహం కూడా గుహలో ఉంటుంది. అయితే శివుడు మనస్సు అనే గుహలో ఉన్నాడు, సింహం అడవిలో ఉండేటటువంటి గుహలో ఉంది. ఈ విధంగా ఇంకొక పదం ఉంది, ఇంకొక పదం మిగిలిపోయింది. పంచముఖ అంటున్నాడు. పంచముఖ అంటే ఆ మహదేవుడికి ఐదు ముఖాలున్నాయి. ఆ ఐదు ముఖాలతోటి ఈయన పంచముఖుడుగా పిలువబడతాడు. సద్యోజాతము, వామదేవ, అఘోర, తత్పురుష, ఈశాన అని ఐదు ముఖాలున్నాయి ఆ శివుడికి. ఆ విధంగా పంచముఖ. ఇంకా సింహం దగ్గరికి వచ్చేసరికి దాని నోరు చాలా విశాలంగా ఉంటుంది. ఆ జంతువుల్ని కబళించడానికి వీలుగా విశాలమైనటువంటి నోరును తెరవగలిగింది. కాబట్టి ముఖ అంటే ఇక్కడ నోరు, శివుడి దగ్గర ముఖ అంటే ఈ శిరస్సు. సర్కస్లో సింహముఖంలో ఈ సర్కస్ చేసేటటువంటి గ్యాంగ్ మాస్టరు తన యొక్క తలను పెడతాడంటే దాన్ని బట్టి మీరు దాని దాని యొక్క నోరు ఎంత పెద్దదో ఊహించుకోవచ్చు. ఈ విధంగా పంచముఖ, ఇటువంటి పరాక్రమం కలిగినటువంటి ఆ శివుడు నా మనసులో ఉన్నట్టయితే అది ఎలా ఉంది? ఒక సింహము మనకి రక్షిస్తూ అరణ్యంలో మన కూడా ఉన్నట్టుగా ఉంది. కాబట్టి మే కుతోభీహి, నాకు భయం ఎందుకు, నేను నిర్భయంగా ఈ సాధన చేయగలుగుతాను. నా యొక్క మనస్సు పూర్తిగా ఆ శివపరమై ఉంది. అనన్యాశ్చింతయంతో మాం ఏ జనా పర్యుపాసతే, ఇంకా ఎటువంటి చింత లేకుండా ఆ భగవంతుడికి ఎప్పుడైతే అర్పించామో మనకి ఆ భీతి పోయి ఆనందమే ఆనందము. ఈ శ్లోకాన్ని భయం పోవడానికి కూడా చదవచ్చు అంటారు స్వామీజీ. ఇది స్వామీజీకి చాలా ఇష్టమైన శ్లోకం అని కూడా చెప్పుకున్నారు. ఇంకా తర్వాత శ్లోకం చూద్దాం.